హాయ్ అండి, మార్నింగే లేసాము. లేచి అయితే కనుక ఇల్లు అయితే శుభ్రాలు అయితే చేసుకున్న మాట. ఈ రోజు అయితే నాగుల చవితి అండి. అందుకే మార్నింగ్ అయితే కనుక ఫస్ట్ అయితే ఇంట్లో అయితే పూజ చేసుకున్నాం. పుట్టలోకి వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలేసుకుని రాబోతుకి అయితే లేట్ అవుతుంది కదా, అందుకోసం ఇంక ఇంటి దగ్గర అయితే ఫస్ట్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇంక ఒక్కదాన్ని ఇంట్లో పనులు చేయాలండి. నేను మార్నింగ్ లేచి స్నానం చేసేసి ఇల్లు అయితే తుడిచేసాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత వాకిలి కడిగి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఈ వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే ఇంకా నేను ఒక్కదాన్ని ఫస్ట్ లేసాను. ఎందుకంటే వీళ్ళందరూ తర్వాత లేసారు అనుకోండి, నా పనులు అయితే అయిపోయాయి అనుకోండి, ధీమాగా ఉండొచ్చు అనుకున్నాను. కానీ నాకు ఈ పనులను చేసే లోపల 8 అయిపోయిందండి. మా ఆయనకి డ్యూటీకి అయితే వెళ్ళాలి. ఇంతకుముందే సెలవు పెట్టేసి పుట్టలో పాలైనకైతే వెళ్ళే వాళ్ళం. తునిలో ఉన్నప్పుడు అయితే కనుకండి అప్పుడైతే 10:30 11 ఆ టైంకి అయితే వెళ్ళే వాళ్ళం కాదు. ఈ రోజు అయితే ఇంకా 9 ఆ టైంకి అయితే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. 10 గంటలకు వెళ్ళి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి మా ఆయనగారు అయితే కనుక. ఇంకా అందుకోసమే పుట్టలో పాలడం నాకు బాగా ఇష్టమైన, చిన్నప్పటి నుంచి నాకు ఈ అలవాటు ఉంది మా అమ్మగారి నుంచి. దీపావళి అయితే మా అమ్మగారు అయితే చేయలేదు కానండి, ఈ పుట్టలో పాలడం మా ఇంట్లో అందరూ చేశారనమాట. ఇంకా అందుకే మార్నింగ్ లేసాకైతే నేను ఎటువంటి ప్రాసెస్ నేను వీడియో తీయలేదు. ఫస్ట్ లేసినట్టు నాకు ధీమా ఏంటంటే నేను అసలు కొనుక్కోవాల్సిన ఏమి కొనుక్కోలేదు, దాంట్లో సగం తిట్లు అయితే పడ్డాయి నాకు ఈ రోజు అయితే కనుక పూజ రోజు కూడా. అలాంటి మర్చిపోతూ ఉంటాను. ఇంకా నేనైతే వరలక్ష్మి ఇది ఇలాగా నాగుల చేతే కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంకా అక్కడ అదే మన టెంక బొరుగులు వేస్తాం కదా, టెంక బొరుగు చేది అంటాం కదా, అది వేస్తాం కదండి, తేగ వేస్తాం. ఇవన్నీ అయితే ఇల్లు పొద్దున్న కొనుక్కుందాం వెళ్ళేటప్పుడు అనుకున్నాం. కానీ మేము ఎప్పుడైనా తొందరగా రెడీ అవ్వం కదా, లేట్గా రెడీ అవుతాము. అందుకోసం మళ్ళీ అయితే అవి కొనుక్కుంటే ఇంకా సగం లేట్ అయిపోయింది. ఇంకా మా ఆయన గారితో దానివల్ల సగం తిట్లు నిన్నే కొనుక్కోవచ్చు కదా అన్నమాట అండి. ఇక్కడికైతే పుట్టలో పాలడానికి ఎప్పుడు వెళ్ళేది అయితే మేము జైలు దగ్గరికి అయితే అటువైపు అయితే పుట్టలు ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు అటువైపు వెళ్తూ ఉంటాము. కాకపోతే ఈసారి అయితే మా ఆయన గారు అయితే ఇలా ఆర్ట్స్ కాలేజ్ వైపు తీసుకొచ్చారన్నమాట. ఇటువైపు మేము ఎప్పుడు రాలేదండి. ఇక్కడ చూస్తే పుట్టలు ఏమీ లేవు, కొంచెం కొంచెం చిన్న చిన్న పుట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ అయితే గుడ్లతో నింపేశారండి, అయినా కూడా ఎక్కడా కూడా లేదు. కాకపోతే ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి వేసినక్కడ వేసామన్నమాట అండి. ఇంకా టైం అయితే లేదు వేరే దగ్గరికి వెతుక్కొని వెళ్ళడానికి. ఇప్పటికే చివరి వరకు వచ్చామని చివరి వరకు చూస్తే గోడ తప్ప ఇంకేమీ లేదన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చేసి అయితే ఇంకా చాలా మంది అయితే జనాలు ఉన్నారు. మార్నింగ్ వచ్చేసి పూజలు అయితే చేసుకున్నారండి. ఇందాక సగం వదిలేసాను కదా. ఇంకా మార్నింగ్ లేసాకైతే కనుక ఇంకా ఫస్ట్ అయితే సలిమిడి గట్ట కలిపేసుకుని ఉంచుకున్నాను. తర్వాత వడపప్పు అన్నీ రెడీ చేసుకున్నాను. పూజ కూడా అన్నీ సర్దేసుకున్నానండి. ఆల్రెడీ కార్తీక మాసం చేస్తున్నాను కాబట్టి అన్ని బాక్సులు వేసుకుని ఉంచేసుకున్నాను అనమాట. అవే పెట్టేసుకున్నాను నేను పూజ కోసమని. ఇంకా సింబిడి కంపల్సరీ కాబట్టి సింబిడి అయితే ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా వచ్చేదారి నాకు నిజం చెప్పాలంటే పువ్వులు మర్చిపోయాను, కొబ్బరికాయ లేదు, అరటిపళ్ళు కూడా లేవండి. ఇవన్నీ ఇంకా దారిలో టైం అయితే ఒకటి అయిపోతుంది. ఇంకా నేను కూడా తక్కువదాన్ని కాదనుకోండి, ఎందుకంటే ఇవన్నీ ముందే కొనుక్కొని ఉంచుకోవడం మానేసి పొద్దున్న కొనుక్కుందాంలే అదేమాగా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇవి మనం ఆల్రెడీ లేట్ అయిపోతుంది. మా ఆయనగారు డ్యూటీకి అయితే ఇంకా కంపల్సరీగా డ్యూటీకి అయితే టైంకి వెళ్ళాలి మా ఆయనగారు ఎప్పుడూని. కాకపోతే నేను ఇలా లేట్ చేస్తూ ఉంటే మరి నేను తిట్లు పడకపోతే ఏమవుతుంది. అన్నీ నేనైతే పువ్వులు కొనలేదు, తేగలు కొనలేదు, టెంక బొరుగులు కొనలేదు, పాలు ప్యాకెట్ కొనలేదు, ఏం కొనలేదు. దేవుడికి అయితే పుట్టలోని ఈయనకైతే సింబిలిని సలిమిడి మట్టుగా తయారు చేశానండి. కొబ్బరికాయ అయితే మొత్తానికి తీసుకునే లేదు, వెళ్ళాం కానీ ఇంకా మర్చిపోయిన మాట. ఇంకా మళ్ళీ అడిగాను అనుకో ఇంకా ఊరుకోరని చెప్పేసి అనుకోని ఇంకా నాకు దారిలో చివరికి వెళ్ళేటప్పుడు గుర్తొచ్చింది కానండి. ఇంకా మళ్ళీ దానికోసం అసలు ఊసి ఎత్తలేదు మాట అండి. ఇంకా నేను చాలా మిస్టేక్ చేశాను కదా, అరటిపళ్ళు కూడా లేవు. ఇంకా వెళ్ళి దారిలోనూ పూలు కొన్నాము, అక్కడ టెంక బొరుకులు తేగలు, తర్వాత వచ్చేసి అయితే ఇలాగ అరటిపళ్ళు తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ తీసుకొని అయితే ఇంకా పుట్టలో పాలైనాకైతే వెళ్ళామాట అండి. ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళాక చూస్తే ఖాళీ అస్సలు లేదు, జనాలు చూస్తే ఎక్కువైపోయారు. చేసిన దగ్గరే మేము వెళ్ళి చేసామాట అండి. అసలు పుట్ట ఈ రోజే చిన్న కూడా తవ్వకూడదంట, కానీ చిన్న చిన్న మేము చిన్న షాక్ అయితే పెట్టుకెళ్ళాను. ఈ వర్షానికి అయితే మెత్తగానే ఉంది. చిన్న చిన్న పెట్టి చూసాం కానీ ఎక్కడా లేదండి, అన్నీ నింపేసి ఉన్నాయన్నమాట అండి. సర్లే చిన్న కన్నం ఎక్కడో కనిపించింది, దానికే ఫస్ట్ అయితే వెళ్ళగానే మనం అయితే పుట్టకైతే పూజ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ అయితే జల్లేసి దానికైతే పసుపు అయితే జల్లాను. ముగ్గు అయితే కొంచెం జల్లేసి దానికి ముగ్గులు పెట్టాలి పైన అయితే. తర్వాత అయితే కొంచెం పసుపు జల్లేసి కొంచెం అయితే కుంకుమ బొట్టు, పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టాలండి. ఇంకా పుట్టలకి ఇటుపక్క ఒకటి ఖాళీగా ఉందని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇటువైపు ఒకటి చేస్తున్నమాట. నిజం చెప్పాలి, మేము చేసిన అక్కడ అసలు కొంచెం ఖాళీ లేదు, మళ్ళీ ఇటువైపు కొంచెం ఖాళీగా ఉందంటే అటువైపు అయితే ఎగ్గేసారు, కానీ ఇక్కడైతే కొంచెం కన్నంగా ఉందని చెప్పేసి ఇక్కడైతే వేస్తానమాట అండి. నేను అసలు ఫస్ట్ అయితే గుడికి వెళ్ళిపోదాం, లేట్ అయిపోతుంది కదా. గుడి దగ్గర అయితే మార్కండేయ స్వామి టెంపుల్ అయితే నాగసర్పాలు అయితే ఉన్నాయి, అక్కడ వేసేద్దామని చెప్పాను. కానీ ఇంకెప్పుడు మనకి ఇదే కదా ఫస్ట్ నుంచి కూడా పుట్ట దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం కదా అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా అక్కడైతే పసుపు అన్నీ వేసాను, కానీ అదైతే చేసిందే కదా ఇక్కడ చేయలేదని చెప్పేసి ఇక్కడైతే దీపారాధన కోసం అయితే ఇంకా మేము పట్టుకెళ్ళామంటే దీపారాధన చేస్తానమాట అండి. ఇంకా హడావిడి మార్నింగ్ చూస్తే ఏమీ తెలియదు, ఇంట్లో టిఫిన్ కూడా చేయలేదండి. ఇంకొక్కదాని పనులు చేయడం వల్ల అయితే కనుక అన్నీ లేట్ అవుతూనే ఉంటాయి. ఇంతకుముందు అయితే మా ఇంట్లో అయితే మా అమ్మగారు పనులు చేసేవారు చక్కగా. నేను చిన్నప్పుడు మా నాన్నగారితో పాటు వెళ్ళేవాళ్ళు, మా అన్నయ్యలు వచ్చేవారు, నాకు పనే ఉండేది కాదు. చక్కగా అన్ని పనులు అయితే మా అన్నయ్యలు చేసేసేవారు. ఇక్కడ బొట్లు గట్రా ముగ్గులు గట్రా పెట్టడం నేను అసలు పెట్టలేకపోయేదాన్ని. తర్వాత నా చిన్నప్పుడే మా అన్నయ్య పెళ్ళైంది, ఇంకా మా అన్నయ్య అయితే వచ్చి మా వదిన వచ్చేదన్నమాట. ఇంకా మా అమ్మగారు వచ్చేవారు మాకు కాదన్నమాట, నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లో ఉండిపోయేవారు అన్నమాట అండి. అదే నేను ఎప్పుడు మా అమ్మగారిని అడిగాను, నువ్వు ఎందుకు రావట్లేదంటే ఇంకెందుకో అప్పుడెప్పుడో చెప్పింది, ఏదో చెప్పింది అంటే వాళ్ళ అమ్మగారికి లేదని ఏదో చెప్పింది, అందుకే రావట్లేదు చెప్పింది అనమాట. మేము చక్కగా ఇలా పుట్టలో పాలైనాక వచ్చే లోపల మా అమ్మగారు అయితే ఇంట్లో చక్కగా అయితే ఇల్లు అంతా శుభ్రాలు చేసుకొని బయట అయితే కల్లాపులు కదండి అన్నీ వేసుకొని ఇల్లు అయితే నైటే కడిగేసుకుంటే వాళ్ళం. కానీ బయట అయితే కల్లాపులు కట్టేసి ముగ్గులు పెట్టేసి వంటలో అదే టిఫిన్లు కట్టి చేసేసి ఇంకా ఆ రోజు అయితే నాన్ వెజ్ కంపల్సరీగా తినేవాళ్ళం. ఇప్పుడైతే కార్తీక మాసం వల్ల మేము తినట్లేదు కానండి, చేయట్లేదు, మేము చేస్తున్నాం కాబట్టి. అప్పట్లో తినేసేది అనమాట. చేప పులుసు కానీ లేదంటే ఏదో ఒక అదే నాటుకోడి కానీ కోసి పెట్టేవారు అనమాట. మాకైతే ఆ రోజు నాగుల చవితి రోజు కంపల్సరీగా మా అమ్మగారు అయితే కనుకండి. మా ఇంట్లో అప్పుడు మా అమ్మగారు ఇంట్లో మా ఇంట్లో మేమైతే అదే కార్తీక మాసం చేసిందని కాదు, నేను చిన్నప్పుడు అయితే మా అక్క వాళ్ళు అయితే నాకు మా అక్క వాళ్ళు మా ఇంటి దగ్గరలో ఉండేవారంటే మా అక్క చేసింది అనమాట అండి. మాకు అప్పుడప్పుడు మా అక్కతో పాటు నేనైతే అదే స్నానంకి అయితే వెళ్ళేదాన్ని. నేను హడావిడిలో జడ కూడా వేసుకోలేదండి. ఇలాగ రబ్బర్ బ్యాండ్ వేసుకొని వచ్చిందన్నమాట, తల కూడా ఆరలేదన్నమాట అండి. ఇక్కడైతే పూజ చేసి కంప్లీట్ చేస్తున్నాను. నేనైతే నిజం చెప్పాలంటే ఎప్పుడైనా కనుకండి నేను ఈ యాత్రతో నేను వెళ్ళే ముందు కొనేసుకోవచ్చులే అనుకుంటాను. ఎప్పుడు చూసినా ఏం పని ఇదే కదా, పూలే కదా, లేదా కొబ్బరికాయ కదా, అరటిపళ్ళే కదా అనుకుంటాం. కానీ అలాగే నాలుగైదు సామాన్లు అయితే వచ్చేస్తూ ఉంటాయండి. వచ్చే లేట్ అయిపోద్ది, కానీ ఒకటి మర్చిపోతాం కంపల్సరీగా. వరలక్ష్మి వ్రతం రోజు కొబ్బరికాయ మర్చిపోయానా, ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఏదో వినాయక చవితి రోజు కొబ్బరికాయ మర్చిపోయాను, మళ్ళీ దీంట్లో కూడా కొబ్బరికాయ అయితే మర్చిపోయాను. కానీ ఇంకా అక్కడికి వెళ్ళే చెప్పలేదు, నాకు దగ్గరికి వెళ్ళా గుర్తొచ్చింది, కానీ ఇప్పుడు అడగకూడదని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ అన్ని సామాన్లు కొనుక్కుంటూనే వెళ్ళాం మేమైతే కనుక, పాలు పెడత సహా కొనుక్కుంటూనే వెళ్ళాం. అప్పుడు ఏదో ఆవు పాలు కూడా దొరకలేదండి. మేము వెళ్ళిన టైంకి అయితే 9, 9:15 అయితే వెళ్ళాము.
ఆ టైంకి అయితే ఆవు పాలు కూడా దొరకలేదు. మేము గేదె పాలు తీసుకెళ్ళి వేసామన్నమాట అండి. ఎందుకంటే ఇంకా పాలు ఏదో ఒకటి వేయాలి. ఇంకా ఆ టైంలో అయితే నిజంగా దొరకవు గేదె పాలు అయితే కనుకండి. మార్నింగ్ ఆవు పాలు అయితే దొరకవు. కంపల్సరీగా మనం ఉంటే ఆవు పాలు వేయాలండి. ఆవు పాలు మంచిది మాట, వేస్తే కానీ మళ్ళీ లేవన్నమాట. ఉన్న వాడితోనే ఇలాగైతే కనుక అరటిపళ్ళు అయితే తీసుకెళ్ళగా పచ్చిగా ఉన్నాయి. ముక్కలు అయితే కొయ్యాలండి. ఒక మనిషి ఒక 3 ముక్కలు అరటిపళ్ళు, అట్టు ముక్కలు, అరటికాయ ముక్కలు, తర్వాత వచ్చేసి ఒక 3 చుక్కలు పాలు ఉన్నాయి. తర్వాత అయితే 3 అయితే మనం సిమ్లు చేసుకుంటాం కదా, కొంచెం చలిమిడి 3 కింద వేయాలి. కానీ నేను చేసిన చలిమిడిలో బెల్లం అయితే ఎక్కువ వేసిన హడావిడిలో అదైతే పారు వచ్చేసింది మరి కిందకి. ఆకలేసినా కానీ అదైతే ఉండల కింద చుట్టవలేదు. ఇంకా అందుకే అందులో వేయలేదండి. ఇంకేదో హడావిడి అయిపోయిందండి. నిజంగా పూజ చేయాలంటే నాకు పూజ చేసినట్టు చాలా మనశ్శాంతిగా చేయాలి, లేదంటే ఒకటి చేయబోయి రెండు చేస్తానమాట దాన్ని అయితే కనుకండి. ఇలా చాలాసార్లు అయితే జరుగుతుంది. హడావిడి అయితే చేయకూడదు. నాకు పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకోవాలండి. ఇంట్లో అయితే దారాలు అయితే దారాలు అయితే కనుక నా ఒక 5 పేటలు కానీ లేదా 9 పేటలు అన్నట్టుగా తీసుకుంటారు, 3 పేటలు కానీ. నేనైతే ఒక 5 పేటలు అక్కడే రెడీ చేస్తాను. మా ఆయనగారు అయితే కనుక మా అమ్మాయితోని నేనైతే ఫస్ట్ నేను వేస్తానండి. వేసాక తర్వాత మా అమ్మాయి మా ఆయనగారు అయితే వేస్తారు, మా అబ్బాయి కూడా తర్వాత అయితే వేస్తారు. ఈ వేసినప్పుడు దారులు అయితే మెల్ల కట్టుకుంటాం. ఒకటి అయితే పుట్టకైతే వేస్తాము, ఒకటి ఏదో మా అమ్మాయిలు అయితే ఇద్దరు ఉన్నాం కదా, లేడీస్ అయితే ఇద్దరు ఉన్నాం కదా, మా పాప నేను, మా ఇద్దరికి అయితే 2 తాళ్ళు అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ఏదైతే కట్టుకుంటాము ఇప్పితే ఆ రోజు సాయంత్రంగా, లేదంటే 3 రోజులు కానీ 5 రోజులు ఇప్పేసుకోవాలన్నమాట అండి. మా అమ్మగారి నుంచి ఇదే చేస్తామన్నమాట. మేము టవల్ కూడా వేస్తాం కానీ ఈ రోజైతే ఇంకా టవల్ తెప్పించలేదు ఏటో కానీ అనుకోకుండా ఈ పనులన్నీ చేసినమాట అండి. నాకు లేడీస్ ప్రాబ్లం వల్ల అయితే ఇవన్నీ తెప్పించుకోలేదండి. ఎందుకంటే రేపు పొద్దున్న ఎలాగుంటుందో తెలియదు అన్నట్టుగా నేను తెప్పించుకోలేదు అన్నమాట. కానీ ఇంకా డేట్ రాకపోవడం వల్ల అయితే మేము పుట్టలో పాలైనాకైతే వచ్చామండి. లేకపోతే పుట్టలో పాలైనాక రాపోదన్నమాట. దానివల్ల అయితే నేను నైట్ అయితే ఏం తెప్పించుకోలేదండి. ఒకవేళ నేను తెప్పించుకొని ఇంట్లో పెట్టుకున్నాను అనుకోండి, తీరా లేడీస్ ప్రాబ్లం అదే డేట్ అయిపోయినాకో ఇంకా మళ్ళీ చేయనాకైతే ఉండదు కదా, ఇంట్లో కూడా చేసే వాళ్ళు ఎవరు ఉండరండి. ఇంకా అందుకోసమని నేనైతే తెప్పించుకోలేమాట. త్రాబలు గట్టా మా ఆయనగారు అయితే అడిగారు కానీ ఇంకా నేను తెప్పించలేదు అన్నమాట అండి. ఫైనల్ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా మనం పుట్ట మీద అయితే ఏమి కాల్చకూడదంటండి. మేము కూడా చిన్నప్పుడు కూడా ఎప్పుడు పుట్ట మీద అయితే కాల్చలేదు. మేము మాకైతే పల్లెటూరు కాబట్టి బోల్డు పుట్టలు అయితే ఉండేయండి. అక్కడ పెద్దగా ఎవరు చేసేవారు కాదు, ఒక 10 మంది మట్టుకు అలా చేసేవారు మట్టుకండి. మేము కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మట్టుకు చేసేవాళ్ళు అన్నమాట. దానివల్ల పుట్టలు బోలు ఖాళీగా ఉండి మాట అండి. మనకు నచ్చిన పుట్ట ఏదో శుభ్రం చూసుకుని ప్రశాంతంగా పుట్టలో అయితే పాలు పోసుకునే వాళ్ళం. పెద్దగా నిజంగా చెప్పాలంటే అందులో పావులు ఉంటాయండి. ఎందుకంటే మేము పల్లెటూరులో ఉండేవాళ్ళం కాబట్టి పైగా పుట్టలు పెద్ద పెద్ద పుట్టలు ఉంటే అక్కడ వెళ్ళి వేసేవాళ్ళం. నిజం చెప్పాలంటే పాములు ఉండే ఉంటాయండి అందులో అయితే కనుక. పైగా ఎక్కువ ఎక్కువ వేసేవి కాలం చిన్న చిన్న చుక్కలు వేయించేవారు మా నాన్నగారు అయితే మాతోని. శుభ్రంగా అయితే పుట్టలో పాలేసాక ఒకటో రెండో ఇలాగ పుట్ట దగ్గర కాల్చేసి అది కూడా ఏమంటారు కాకరపూలు ఒత్తులు అయితే కాల్చేవాళ్ళమండి. ఇంకా మా తబ్బీలు మా కాల్చుకొని రోడ్డు మీదకి వచ్చేసి ఇలాగే రోడ్డు మీదకి వచ్చేసి నుంచొని మా ఆయన మా అన్నయ్యలు అయితే కనుక టపాసులు ఉంటాయి కదండి, సేమ టపాకాయలు మామూలు టపాకాయలు కాల్చేసేవారు అనమాట అండి. కాల్చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసేవాళ్ళు, నడిచి వెళ్ళే వాళ్ళు లేని దగ్గరలో నుండి మాకైతే పుట్టలు కట్టాని. ఇక్కడైతే ఇంకా పుట్టలు ఏదో పుట్టలు వేసాడు అన్నట్టు వేసాడు తప్పండి. అక్కడైతే మాకు చక్కగా అయితే కనుక మాకు అన్నీ కుదిరి అన్నమాట. పల్లెటూరులో ఎలాగన్నా పల్లెటూరు లెక్క వేరే, ఇక్కడ లెక్క వేరే అండి. ప్రస్తుతానికి అయితే హడావిడిగా పూజ చేసామండి. హారతి అన్నీ కూడా ఇచ్చాము. హారతి కూడా తీసుకెళ్ళదండి నేనైతే కనుక. చిన్న దాంట్లో అయితే హారతి ఇచ్చేసాను. చిన్న అక్కడ పేపర్ ఉంటే పేపర్తో పాటు హారతి ఇచ్చేసాను అనమాట అండి.
అక్కడైతే హారతి అయితే ఇచ్చేసారన్నమాట. ఇచ్చేసి ఇంకైతే దండం పెట్టేసుకున్న ప్రసాదం కొంచెం అయితే పుట్టమట్టి సోలుకి రాసుకోవాలండి అటు ఇటుని. ఆ తర్వాత అయితే కనుక ఇంకా బయలుదేరి అయితే కొంచెం పుట్టమట్టి అయితే మనం తీసుకొని కవర్లో పెట్టుకోవాలి, తెచ్చుకొని ఇంట్లో అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇంకా తెచ్చుకొని అయితే ఇంటికి అయితే బయలుదేరి వస్తే ఇంకా అక్కడే కట్టేసుకున్నాం తాళ్ళు అయితే నేను మా అమ్మ అయితే. మా ఆయనగారు అయితే కనుక 10:15 అయితే 10:20 అయిపోతుందండి. ఇంకా మా ఆయనగారు అయితే ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోయారు అన్నమాట డ్యూటీకి. ఇక్కడ నుంచి దారి ఉంటుంది అన్నమాట వెళ్ళడానికి అయితే. ఇది ఆర్ట్స్ కాలేజ్ ముందు అయితే వై జంక్షన్ వస్తుంది కదండి, అక్కడ నుంచి అలాగే అయితే మా ఆయనగారు వైపు రోడ్డుకి వెళ్ళిపోతున్నారు అనమాట అండి. మా అబ్బాయి స్కూల్ కూడా అటువైపే, మా అబ్బాయి కూడా స్కూల్లో అదే క్యారేజీ పెట్టి తీసుకొచ్చేసాము, బ్యాగ్ అన్ని కూడా తీసుకొచ్చేసామండి. మా అబ్బాయి స్కూల్ అయితే 10 గంటలకి, మా ఆయనగారు డ్యూటీ కూడా 10 గంటలకే, అప్పటికే 10:15 అయితే అవుతుంది. ఇంకా మా ఆయనగారు మా అబ్బాయి అయితే ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళిపోవాలి, ఫస్ట్ స్కూల్ తగులుతుంది అన్నమాట మా అబ్బాయి అయితే. తర్వాత అయితే మా ఆయనగారు డ్యూటీ అదే ఆఫీస్ అయితే వస్తుంది. అందుకోసం మా ఆయనగారిని ఫస్ట్ అయితే ఇంకా మా అబ్బాయిని అయితే తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు మరి స్కూల్కి వెళ్దామని ఉద్దేశంతో మా అబ్బాయికి అయితే స్కూల్ బ్యాగ్ క్యారేజ్ అన్నీ పెట్టేసాను అనమాట అండి. అన్నం గట్ట వండేసాను, పెరుగన్నం మట్టుకు పెట్టేసాను, పంపిస్తాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మా ఆయనగారు శనివారం కదా, అందుకే కర్రీ అయితే వండలేదు. శనివారం పెద్దగా వండండి, మా ఆయనగారు తినరన్నమాట ఆ రోజు నూనె ఐటమ్స్ ఏం తినరు, దానివల్ల అయితే నేను ఏం వండలేదు కర్రీ అయితే కనుకండి. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా ఆటో ఎక్కేసాను అనమాట వై జంక్షన్లో. ఇంకా రంభోర్స్ దగ్గర బాగానే 20 రూపీస్ అని అన్నాడు అండి. ఒక 2-3 ఆటోలు ఆగాయి. తర్వాత అయితే ఇంకా ఆటో ఎక్కేసి కరెక్ట్గా 10:30 అయితే అవుతుంది ఇంటికి రాబోతుకి. ఇంకా నేను అందుకే షార్ట్ వీడియోస్ ఒక్కటి కూడా తీయలేకపోయినమాట, అన్ని లాంగ్ వీడియోస్ తీసుకుని ఇంకా లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నానండి. షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ తీయలేమాట, ఫోటోలు అయితే కనుక తీసుకున్నాం అంతే అండి. ఇలా అయితే మా నాగుల చవితి ఇలా జరిగిందండి. ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటాం. మీరు ఎలా జరుపుకున్న కామెంట్ సెక్షన్ చెప్పండి. నేను పెట్టి వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసుకుని ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.